1950 జనవరి 26న ఆమోదించిన రాజ్యాంగంలో హైదరాబాద్ రాష్ట్రాన్ని ఏ కేటగిరీలో చేర్చారు? 2 బి కేటగిరీలో చేర్చడం జరిగింది హైదరాబాద్ రాష్ట్రాన్ని. ఈ బి కేటగిరీలో 9 రాష్ట్రాలు ఉంటే హైదరాబాద్, జమ్మూ అండ్ కాశ్మీర్, మధ్య Bharat, Mysore, Patiala and East Punjab states, Rajasthan, Saurashtra, Travancore, Cochin, Vindhya Pradesh. ఈ విధంగా పార్ట్ బి స్టేట్లో హైదరాబాద్ రాష్ట్రం బి కేటగిరీలో ఉంది. భారత రాజ్యాంగాన్ని ఆమోదించక ముందు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏ హోదాలో కొనసాగారు? 3 రాజ్యాంగ పరిరక్షకుడు హోదాలో. రాజ్యాంగాన్ని ఆమోదించక ముందు రాజ్యాంగ పరిరక్షకుడు హోదాలు. ఆమోదించిన తర్వాత అంటే 26 జనవరి 1950 నుంచి నవంబర్ 1, 1956 వరకు రాజ్ ప్రముఖ్గా కొనసాగడం జరిగింది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. కింది వాటిలో సరికాని వాక్యం ఏది? హైదరాబాద్ రాష్ట్రంలో 1952లో తొలిసారిగా ఎన్నికల ద్వారా పౌర ప్రభుత్వం ఏర్పడింది 1952 మార్చి 6న. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. 1952 సాధారణ ఎన్నికల్లో హైదరాబాద్ రాష్ట్రంలోని మరాఠ్వాడా, కన్నడ మాట్లాడే ప్రాంతాల్లో కాంగ్రెస్ ఆధిక్యం సాధించింది. ఇది కూడా కరెక్టే. హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిర్వహించిన తొలి శాసనసభ ఎన్నికల్లో నల్లగొండ, వరంగల్ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ కూటమి ఆధిక్యం సాధించింది. ఇది కూడా కరెక్ట్. ఎందుకంటే నల్లగొండ, వరంగల్ జిల్లాలో అప్పుడు కమ్యూనిస్టు పార్టీ, కమ్యూనిస్టులకు బలం ఉండేది కాబట్టి అక్కడ పార్టీ పీడిఎఫ్ పార్టీ ఆధిక్యం సాధించింది. 1952 సాధారణ ఎన్నికల్లో హైదరాబాద్ రాష్ట్రంలో పీడిఎఫ్ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ టోటల్గా ఉన్న 175 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ 93 స్థానాలు గెలిచి అధికారంలోకి రావడం జరిగింది. రెండవ స్థానంలో ప్రతిపక్ష హోదాలో 42 స్థానాల్లో Communist Party Progressive Democratic Front 42 స్థానాల్లో ప్రతిపక్ష హోదాలో ఉంది. సోషలిస్ట్ పార్టీ 12 థర్డ్ ప్లేస్లో ఉంది. ఇండిపెండెంట్ ఇతరులకు 29 స్థానాలు వచ్చినాయి. కాబట్టి ఇది తప్పు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బూర్గుల రామకృష్ణారావు 1952 మార్చి 6న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. నెక్స్ట్ క్వశ్చన్, 1952లో బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వంలోని మంత్రులు వారికి కేటాయించిన శాఖలను జతపరచండి. ఒకసారి చూసుకుంటే వల్లూరి బసవరాజు వివి రాజు కార్మిక పునరావాస శాఖ, జిఎస్ మేల్కోటే ఆర్థిక శాఖ, కేవి రంగారెడ్డి కస్టమ్స్ అబ్కారీ శాఖ, డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ఆహార వ్యవసాయ శాఖ. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 3 అవుతుంది. 1952లో శాసనసభ సమావేశాల్లో ముఖ్యమంత్రి ఇచ్చిన సమాధానంలో ఏ రాష్ట్రానికి చెందిన నాన్ ముల్కీలను పోలీసు శాఖలో ఎక్కువగా నియమించారని తెలిపారు?
3, మద్రాస్ రాష్ట్రానికి చెందిన నాన్ ముల్కీలను. హైదరాబాద్ రాష్ట్రంలో తొలి ముల్కీ ఉద్యమం ఏ జిల్లాలో ప్రారంభమైంది? 3, వరంగల్లో. 1952 జూలైలో వరంగల్లో ప్రారంభం కావడం జరిగింది తొలి ముల్కీ ఉద్యమం హైదరాబాద్ రాష్ట్రంలో. సెవెంత్ క్వశ్చన్, 1952లో ముల్కీ ఉద్యమం ప్రారంభం అవడానికి దారితీసిన సంఘటనలకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? స్థానిక ఉపాధ్యాయులను మూకుమ్మడిగా బదిలీ చేయడం, ఇది సరైన అంశం అవుతుంది. పార్థసారథి 180 మంది ఉపాధ్యాయులను మూకుమ్మడిగా బదిలీ చేస్తాడు. అప్పుడు డివిజనల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్గా ఉన్నటువంటి పార్థసారథి 180 ఉపాధ్యాయులను ఒకటేసారి బదిలీ చేస్తాడు. అయ్యదేవర కాళేశ్వరరావు తన ప్రసంగంలో తెలంగాణ ప్రాంతం వారిని అవమానించాడు. విజయవాడ నుంచి వచ్చినటువంటి అయ్యదేవర కాళేశ్వరరావు వరంగల్లో జరిగిన సభలో తెలంగాణ ప్రాంతం వారిని అవమానిస్తాడు. మీకు భాష రాదు, మీకు నాగరికత తెలియదు అన్నట్టు మాట్లాడతాడు. అప్పుడు దీని గురించి ప్రొఫెసర్ జయశంకర్ సారు తన ఆత్మకథలో చెప్తాడు. ముల్కీ సమస్యపై విచారణకు మంత్రుల సబ్ కమిటీ ఏర్పాటు చేస్తాను ముఖ్యమంత్రి. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరున్నారు? బూరుగుల రామకృష్ణారావు. తన హామీని సకాలంలో నెరవేర్చకపోవడం, ఇది కూడా సరైన అంశం అవుతుంది. విద్యార్థి కార్యాచరణ సంఘం నేత బుచ్చయ్యను పోలీసులు గాయపరచడం, ఇది సరికాని అంశం అవుతుంది. బుచ్చయ్యను పోలీసులు గాయపరచలేదు. కాబట్టి సెవెంత్ క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 4 అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ముల్కీ ఉద్యమం సందర్భంగా 1952 సెప్టెంబర్ 3న జరిగిన కాల్పుల సమయంలో పోలీస్ కమిషనర్ ఎవరు? ముల్కీ ఉద్యమం సందర్భంగా 1952 సెప్టెంబర్ 3న జరిగిన కాల్పుల సమయంలో పోలీస్ కమిషనర్ ఎవరనంటే 2, శివకుమార్ లాల్. ఓకేనా? డిప్యూటీ పోలీస్ కమిషనర్ ఎవరు ఉన్నారంటే సుందర్ పిల్లై ఉన్నాడు. ఈ రామ్లాల్ ఎవరనంటే city college principal. Ninth question, Mulki ఉద్యమం సందర్భంగా జరిగిన కాల్పుల సంఘటనలకు సంబంధించి జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిషన్ తన నివేదికలో పేర్కొన్న అంశాల్లో సరికానిది ఏది? ఆప్షన్ 1 ఏంటంటే పోలీస్ కాల్పుల్లో మరణించిన అంగవైకల్యం పొందిన అమాయకులకు ప్రభుత్వం న్యాయమని భావిస్తే పరిహారం చెల్లించాలి. జగన్మోహన్ రెడ్డి కమిషన్లో దీని గురించి చెప్పడం జరిగింది కాబట్టి ఇది సరైన అంశమే. సెప్టెంబర్ 3న పోలీస్ కాల్పులకు ముందు 30 నుంచి 40 వేల మంది జనం ఆందోళనలో పాల్గొన్నారు. ఇది కూడా కరెక్టే. పోలీస్ ఆదేశాలను ఆందోళనకారులు ధిక్కరించడం వల్ల లాఠీచార్జీ, బాష్పవాయువును ప్రయోగించిన పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో కాల్పులు జరపడం సమర్థనీయమే అని ఈ కమిషన్ పేర్కొంది. ఇది కూడా సరైన అంశమే అవుతుంది. ముల్కీ ఆందోళనకు కారణమైన విద్యాశాఖ అధికారి పార్థసారథిని ఉద్యోగ సంఘం నుంచి తొలగించాలి. సో దీని గురించి పేర్కొనలేదు. కాబట్టి ఈ అంశము సరికాని అంశం అవుతుంది. తొమ్మిదో క్వశ్చన్కు సంబంధించి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి కమిషన్ ఈ పార్థసారథిని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పలేదు.
1952 ముల్కీ ఉద్యమానికి సంబంధించి కింది వాటిలో సరైన వాక్యం ఏది? వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో తొలిసారి పోలీసులు జరిపిన కాల్పుల్లో ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ఇది తప్పు స్టేట్మెంట్. విద్యార్థుల ఐక్య కార్యాచరణ కమిటీ అధ్యక్షుడిగా కొత్తపల్లి జయశంకర్ వ్యవహరించారు. ఇది కూడా తప్పు స్టేట్మెంటే. సిటీ కాలేజీలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యమానికి నాయకత్వం వహించారు. ఇది కూడా తప్పు స్టేట్మెంటే. కాల్పుల్లో మరణించిన ఇద్దరి శవాలను వారి కుటుంబ సభ్యులకు తెలపకుండా పోలీసులు అర్ధరాత్రి ఖననం చేశారు. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. మీరాలం చెరువు సమీపంలో ఖననం చేశామని పోలీస్ కమిషనర్ శివకుమార్ లాల్ చెప్తాడు. వారి కుటుంబ సభ్యులకు తెలపకుండానే ఇద్దరి శవాలను పోలీసులు ఖననం చేసిండు అన్నటువంటిది ఇది సరైన వాక్యం అవుతుంది. మీర్ ఆలం చెరువు సమీపంలో వీళ్ళను ఖననం చేస్తారు. భారత ప్రభుత్వం States Reorganisation Commission, SRC commission లేదా ఫజల్ అలీ కమిషన్ అంటాము, ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసింది? 2 1953లో ఏర్పాటు చేయడం జరిగింది. 1953 డిసెంబర్ 29న ఏర్పాటు చేస్తారు. 1955 సెప్టెంబర్ 30న ఈ ఎస్ఆర్సి కమిషన్ నివేదిక సమర్పిస్తుంది. కింద పేర్కొన్న వారిలో స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్లో సభ్యుడు కానిది ఎవరు? సభ్యుడు కానిది ఎవరంటే ఆప్షన్ 2 జస్టిస్ వాంచు సభ్యుడుగా లేరు. సభ్యులుగా ఉన్నది సయ్యద్ ఫజల్ అలీ ఉన్నారు. అప్పుడు ఒరిస్సా గవర్నర్గా ఉన్నటువంటి సయ్యద్ ఫజల్ అలీ ఉన్నారు, దీనికి చైర్మన్గా ఉన్నారు. కుంజురు ఉన్నారు. ఇంకా హృదయనాథ్ కుంజురు కౌన్సిల్ ఆఫ్ స్టేట్లో సభ్యుడిగా ఉన్నటువంటి హృదయనాథ్ కుంజురు ఉన్నారు. కౌన్సిల్ ఆఫ్ స్టేట్ అంటే ఇప్పటి రాజ్యసభ. నెక్స్ట్ కేఎం ఫణిక్కర్, కవలం మాధవ్ ఫణిక్కర్, ఈజిప్టులో భారత రాయబారిగా ఉన్నటువంటి కవలం మాధవ్ ఫణిక్కర్ కూడా ఉన్నారు. ఎస్ఆర్సి సభ్యులు వీళ్ళు, జస్టిస్ వాంచు లేరు. 13th question, కింది వాటిలో సరైన వాక్యం ఏది? ప్రత్యేక తెలంగాణకు సిఫారసు చేయాలని సిపిఐ శాసనసభ్యులు రావి నారాయణ రెడ్డి సారథ్యంలో ఎస్ఆర్సి సభ్యులను కోరారు. హైదరాబాద్ విభజన సరికాదని ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు ఎస్ఆర్సి ఎదుట వాదించారు. సో ఇవి సరైన వాక్యాల? తప్పు వాక్యమే అవుతుంది. ఫస్ట్ కూడా తప్పు వాక్యమే, సెకండ్ది కూడా తప్పు వాక్యమే. ఎందుకంటే బూర్గుల రామకృష్ణారావు మంత్రుల అభిప్రాయమే నా అభిప్రాయం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను మంత్రుల నిర్ణయానికి కట్టుబడి ఉంటాను అని చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా బూర్గుల రామకృష్ణరావు ఎస్ఆర్సి ముందట ఏం చెప్పలేదు. ప్రత్యేక తెలంగాణ కోరుతూ ప్రజాకవి కాళోజీ దాశరథి వరవరావు ఎస్ఆర్సికి వినతి పత్రం సమర్పించారు. ఇది కూడా తప్పే. ఎందుకంటే కాళోజీ విశాలాంధ్ర ఏర్పాటు చేయాలని చెప్పిండు. ఈ కవులు అందరూ కూడా విశాలాంధ్ర కోసం కోరడం జరిగింది.
ఫోర్త్ స్టేట్మెంట్, ఎస్ఆర్సి సభ్యులు కరీంనగర్, వరంగల్ పర్యటించి ప్రజల, విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. ఎప్పుడంటే జూలై 19న ఎస్ఆర్సి సభ్యులు వరంగల్, కరీంనగర్లో పర్యటించడం జరిగింది. అప్పుడు ప్రజలు, విద్యార్థుల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఎస్ఆర్సి సిఫారసులకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? ఫస్ట్ స్టేట్మెంట్, బీదర్ సహా తెలంగాణ ప్రాంత జిల్లాలను హైదరాబాద్ పేరుతో ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని ఎస్ఆర్సి చెప్పింది. కాబట్టి ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. హైదరాబాద్, విదర్భతో పాటు 16 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేయాలని చెప్పింది. ఇది చాలా ఇంపార్టెంట్ స్టేట్మెంట్, ఇది కూడా కరెక్టే. కృష్ణా జిల్లాలోని మునగాల పరగణాలను నల్లగొండ జిల్లాలో చేర్చాలని చెప్పింది. ఇది కూడా కరెక్టే. చాందా జిల్లాలోని సిరోంచ తహసీల్లో 51.2% ప్రజలు తెలుగు మాట్లాడేవారు ఉన్నందువల్ల దాన్ని హైదరాబాద్ రాష్ట్రంలో చేర్చాలి. ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. ఎందుకంటే చాందా జిల్లాలోని సిరోంచ తహసీల్లో 51.2% ప్రజలు తెలుగు మాట్లాడేవారున్న తెలంగాణకు ఆనుకొని ఉన్నందున విశాలాంధ్రలో కలపాలని కోరిన ఈ తహసీల్ను ఇప్పుడున్నట్లే యథాతథంగా ఉంచాలని భావించాము. హైదరాబాద్ రాష్ట్రంలో సిరోంచను చేర్చడం లేదు అని చెప్పడం జరిగింది ఎస్ఆర్సి కమిషన్. కాబట్టి ఇది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. 14th క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సరు. 15th question, SRC నివేదిక సిఫారసుల ఆధారంగా కింది ప్రాంతాలను జతపరచండి. గుల్బర్గా ప్రాంతం ఉంది, ఇటు జాబితా 1, జాబితా 2. గుల్బర్గా ప్రాంతం దేనికి సంబంధించింది? మైసూరు. పర్బని బొంబాయికి సంబంధించింది. బీదర్ హైదరాబాద్, నాగ్పూర్ విదర్భ. కాబట్టి 15th question option 1 correct answer అవుతుంది.